ఫ్రెండ్స్, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడున్నా కానీ జస్ట్ మీరు వాట్సాప్లో డాక్యుమెంట్స్ సెండ్ చేసేస్తే చాలు. PAN card, E P F, trade licence, voter I D, P M Kisan job applications చేయబడును.
Hello friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో వచ్చేసి Telangana లో ఎవరైతే ఇప్పుడు అందరికైతే ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో కొత్త సంవత్సరము మొదటి నెల జనవరిలోనే ఒక కొత్త నోటిఫికేషన్ రాబోతుందని చెప్పొచ్చు. So maybe two weeks three వీక్స్లో అయితే కొత్త నోటిఫికేషన్ రాబోతుంది. అది ఏంటిదంటే అయితే కొంతమందికి అయితే పింఛన్ కూడా ఇంక్రీజ్ అయింది అన్నట్టు. టూ థౌజండ్ టూ థౌజండ్ ఉన్నది కాస్త ఫోర్ థౌజండ్, అదేవిధంగా ఫోర్ థౌజండ్ ఉంది కాస్త సిక్స్ థౌజండ్కి అయితే ఇంక్రీజ్ చేశారన్నట్టు. సో అది అందరికీ కాదు, కొంతమందికే. కొత్తగా పింఛన్ రాని వాళ్ళు, ఎలిజిబిలిటీ ఉన్నా కానీ ఇంకా అప్లై చేయని వాళ్ళు, ఇంకా ప్రీవియస్లో కొన్ని రీజన్స్ వల్ల రిజెక్ట్ అయిన వాళ్ళు, వాళ్ళకైతే పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సంక్రాంతికి సంబరాలకు వాళ్ళకి శుభాకాంక్షలు కూడా చెప్పొచ్చు. ఎందుకంటే సంక్రాంతి తర్వాత అయితే వాళ్ళకు కొత్త నోటిఫికేషన్ రాబోతుంది అన్నట్టు. వాళ్ళకు ఎవరైతే కొత్తగా పెన్షన్ కోసం కొరకు అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళకు step by step A document కావాలి, ఎక్కడ వెళ్ళి అప్రూవల్ చేయించుకోవాలి, ఎక్కడ అప్లికేషన్ పెడితే త్వరగా అవుతుంది, టర్మ్స్ అండ్ కండిషన్ ఏంటిది అనేది ఎండ్ వరకు చూస్తే మీకు ఫుల్ క్లారిటీ అర్థమైపోతుంది అన్నట్టు. ఒకవేళ ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి, ఎవరికన్నా ఒక్కరికి ఉపయోగపడుతుందని చెప్పచ్చు. ఫ్రెండ్స్, ముందుగా అయితే మీకు మీ ఆధార్ కార్డు మరియు ఓటర్ ఐడి కార్డులో అయితే మినిమం ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే కంప్లీట్ చేసి ఉండాలి. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది రెండిట్లో ఐదర్ పాన్ కార్డు కావచ్చు, లేదా పాన్ కార్డ్ అయితే వ్యాలిడ్ అవ్వదండి మన రాష్ట్రంలో అయితే. సో వ్యాలిడ్ అవుతుంది, కాకపోతే అది అడిషనల్గా అని చెప్పొచ్చు. సో ఆధార్ కార్డు మరియు మీ ఓటర్ ఐడి కార్డు ఏదైతే ఉందో రెండిట్లో సేమ్ ఉండేటట్టు చూసుకోండి. అలా అదేవిధంగా address address second year option option పూర్తి పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది సేమ్ యాజ్ it ఈస్గా ఆధార్ కార్డులో మరియు ఓటర్ ఐడి కార్డులో సేమ్ ఉండేటట్టు చూసుకోండి. మీకు సంబంధించిన ఒకవేళ గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ సెక్ర సెక్రటరీకి ఒకసారి అడగండి, వాళ్ళు చెప్తారు, ప్రొసీజర్ చెప్తారు. ఫామ్లు కూడా కొంతమందికి ఇస్తున్నారంట. సో అది ఇంకా మేబీ అది సస్పెండ్లో ఉండదని చెప్పచ్చు. ఎంపీడీ ఆఫీస్లో వెళ్ళి మీరు చేయొచ్చు. సో లేదా మీ మీ సేవలో ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుందో మీ సేవకి వెళ్ళి మీరు కొత్త కొత్తగా పెన్షన్ అప్లికేషన్ పెట్టాలని చెప్పేసి చెప్పండి. వాళ్ళు డాక్యుమెంట్స్ అడిగేస్తారు, ఆధార్ కార్డు, మీ పాస్పోర్ట్, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు చెప్పేస్తే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చేస్తారు అన్నట్టు. లైక్ ఎలా అంటే డైరెక్ట్ డీబీటీ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే డైరెక్ట్ ఆ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ప్రజెంట్ మన Telangana లో వచ్చేసి డీబీటీ అకౌంట్ మన పోస్టల్ డిపార్ట్మెంట్ తోటి టైఅప్ ఉంది కాబట్టి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళకే వాళ్ళు డైరెక్ట్గా అసైన్ చేసేసి వాళ్ళకు మంత్లీ మంత్లీ వాళ్ళకి ఏదైతే పెన్షన్ అమౌంట్ ఉందో సో వాళ్ళ ద్వారా అయితే మనకి ఇచ్చేస్తున్నారు అన్నట్టు. సో ముందైతే మంజూరు అయిన తర్వాత, అంటే అప్రూవల్ అయిన తర్వాత అకౌంట్స్ అనేది మీకు శాంక్షన్ అయిన తర్వాత ఏ అకౌంట్లో అన్నది కూడా మీరు మీ ఎంపీడీ ఎంపీడీఓ ఆఫీస్లో వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటిదంటే మీ ఏదైతే డాక్యుమెంట్స్ ఉందో అవి ద దగ్గర పెట్టేసుకోండి. ఇన్ కేస్ ఆధార్ కార్డ్ మరియు ఓటర్ ఐడిలో నేమ్ మిస్ మ్యాచ్ ఉంటే చాలా అంటే చాలా మందికి నియర్లీ ఒక thirty seven percentage last time అదే రీజను, దానివల్లనే మనకి రిజెక్ట్ అయింది. అంటే ఆధార్ కార్డులో ఏజ్ ఉంది, ఓటర్ ఐడి కార్డులో లేదు. కొంతమందికి ఓటర్ ఐడి కార్డులో అక్యురేట్గా ఏజ్ ఉంది, ఆధార్ కార్డులో మిస్ మ్యాచ్ ఉంది. ఆధార్ కార్డులో ఏంటిదంటే లైక్ అప్పట్లో అయితే మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోయేది. సో వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా ఆధార్ కార్డు ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే ఇష్టం వచ్చినట్టుగా అయితే వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ టైప్ చేసేసారు అన్నట్టు. అది పెద్ద మిస్టేక్ అయింది. సో దాని ద్వారా మనకు చాలామంది ఎలిజిబిలిటీ ఉన్నా కూడా రాకపోవడానికి ఒక కారణం అని చెప్పొచ్చు. సో నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఏం డౌట్ ఉన్నా కానీ కొత్త రేషన్ కార్డు కావచ్చు, లేకపోతే సంబంధించిన మన తెలుగు రాష్ట్రాల్లో ఏ పథకాల గురించి అయినా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ఫుల్ వీడియో మీకు స్టెప్ బై స్టెప్ ఎలా ఎక్కడ ఏంటి అనేది పూర్తిగా చెప్పేస్తాను. వీడియో అయితే లైక్ చేసి మన సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. Thank you, thanks for watching, keep smile.